హే ఎవ్రీవన్, ఇవాళ మీతో చాలా రుచికరమైన పద్ధతిలో బీరకాయతో కర్రీ ఎలా చేసుకోవచ్చో చూపబోతున్నానండి. మరి ఆలస్యం చేయకుండా recipe ని చూసేద్దాం. అలానే recipe ని చూసే ముందు ఛానల్ని కనుక కొత్తగా విజిట్ చేస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ని క్లిక్ చేసేయండి. దీని ద్వారా నెక్స్ట్ ఛానల్లో నేను ఈ వీడియో పెట్టా దాని నోటిఫికేషన్ అందరికన్నా ముందు మీ వరకు చేరుతుంది. చూడండి, దీన్ని తయారు చేయడానికి కోసం ముందుగా ప్యాన్లోకి ఓ వన్ టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని వేడి చేసుకొని అందులో కొన్ని పోపు దినుసులు అంటే ఆవాలు, జీలకర్ర, అలానే కొద్దిగా శనగపప్పు, అలానే కొద్దిగా ఉద్దిపప్పుని యాడ్ చేసుకొని అందులోకి ఓ నాలుగు వెల్లుల్లి రెబ్బల్ని కూడా యాడ్ చేసేసాను. ఆ తర్వాత ఒక ఎండుమిరపకాయని కూడా కాస్త తుంచి వేసేసాను. అలానే ఓ రెండు పచ్చిమిరపకాయలని కూడా యాడ్ చేసి ఒక పెద్ద సైజు ఉల్లిపాయని బాగా సన్నగా తరుక్కొని కూడా ఇందులోకి యాడ్ చేసేసుకోండి. ఉల్లిపాయ కలర్ కొద్దిగా గోల్డెన్ అవుతుండగా కొద్దిగా కరివేపాకు రెమ్మని కూడా యాడ్ చేసేసుకోండి. సో ఉల్లిపాయ బాగా కలర్ చేంజ్ అయిన తర్వాత ఇందులోకి చాప్ చేసి బాగా కడిగి పెట్టుకున్న బీరకాయ ముక్కల్ని యాడ్ చేసేసి ఓ హాఫ్ టీ స్పూన్ దాకా పసుపు, అలానే రుచికి సరిపడా ఉప్పు యాడ్ చేసేసి బీరకాయ ముక్కలన్నిటినీ నీట్గా మిక్స్ చేసేసుకోండి. ఆ తర్వాత దీన్ని లిడ్తో కవర్ చేసేసి ఇదే విధంగా కాసేపు కుక్ చేసుకుంటే కనుక మన బీరకాయలో నుంచి నీళ్ళు అనేవి బయటకు వస్తాయి. సో ఇప్పుడు కాసేపు మనం ఈ బీరకాయలో ఉన్న నీళ్ళతోనే ఈ బీరకాయని కుక్ చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత ఏం చేస్తారంటే ఇందులోకి ఓ రెండు సన్నగా తరుక్కున్న టొమాటోల్ని కూడా యాడ్ చేసేసుకోండి. టొమాటోల్ని యాడ్ చేసిన తర్వాత నీట్గా కలిపేసుకొని మళ్ళీ ఒకసారి దీన్ని లిడ్తో కవర్ చేసి కాసేపు కుక్ చేసుకోండి. మన టొమాటోలు అనేవి బాగా సాఫ్ట్ అయిపోవాలండి. సో ఈ విధంగా టొమాటోలు కాస్త మెత్తబడ్డాక ఇందులోకి కొన్ని స్పైసెస్ అనేవి యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు నేను ఇందులోకి ఓ వన్ స్పూను ధనియాల పొడి, అలానే ఓ వన్ స్పూను కారం, అలానే ఓ వన్ టీ స్పూన్ దాకా గరం మసాలాని కూడా యాడ్ చేసేసుకున్నాను. ఆ తర్వాత అన్ని స్పైసెస్ని నీట్గా మిక్స్ చేసేసుకోండి. సో ఈ విధంగా కలుపుకున్న తర్వాత మన స్పైసెస్ ఏవైతే ఉన్నాయో మన మసాలాలు అవి కాస్త కుక్ అవ్వనివ్వండి. వన్ టు టూ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో దీన్ని ఇలానే కలుపుకుంటూ కుక్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వాటర్ బదులుగా నేను నీళ్ళు పాలు అనేవి యాడ్ చేస్తున్నానండి. పాలు యాడ్ చేసి చూడండి, దానివల్ల బీరకాయ కర్రీలో టేస్ట్ అనేది చాలా బాగా వస్తుందండి. మరీ చిక్కగా అవసరం లేదు, జస్ట్ వాటర్కి బదులు పాలు కొద్దిగా యాడ్ చేసేసుకోండి. మనం ఇక్కడ కర్రీ అనేది కాస్త చిక్కగానే చేయబోతున్నాము కాబట్టి నేను ఎక్కువగా యాడ్ చేయలేదు, ఎందుకంటే మన బీరకాయ టొమాటో అంతగా అన్నీ బాగా మగ్గిపోయి ఉన్నాయి కాబట్టి ఎక్కువ అవసరపడదు. ఈ విధంగా పాలు యాడ్ చేసుకొని లిడ్తో కవర్ చేసి ఓ త్రీ టు ఫోర్ మినిట్స్ పాటు కుక్ చేసుకున్న తర్వాత మన కర్రీ అనేది దగ్గర పడుతుంది. ఆ టైంలో ఏం చేస్తారంటే బాగా సన్నగా తరుక్కున్న కొత్తిమీరని యాడ్ చేసేసుకొని ఇప్పుడు దీని మీద లిడ్ కవర్ చేసేసి స్టవ్ ఫ్లేమ్ని ఆఫ్ చేసేసుకోండి. అంతేనండి, ఎంతో రుచికరమైన మన beerakaya curry అనేది రెడీ అండి. మీరు దీన్ని కావాలంటే రైస్తో సర్వ్ చేసుకోవచ్చు, లేదా చపాతీలోకి సర్వ్ చేయొచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ఒకసారి recipe ని ట్రై చేసి దీని టేస్ట్ మీకు ఎలా అనిపించిందో మీ ఫీడ్బ్యాక్ అనేది కమెంట్స్ ద్వారా తెలియజేయండి. అలాగే recipe నచ్చినట్లయితే recipe కి ఒక చిన్న లైక్ ఇచ్చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో దీన్ని షేర్ చేసి మరిన్ని ఇంట్రెస్టింగ్ రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి బెల్తో పాటు. Thank you for watching.